యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కలర్ బుక్స్ వస్తూ ఉన్నాయి అనే అంశంపై ఈ విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్ళేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అంటే కలర్ బుక్స్ అంట. అవి ఎవరి బుక్స్ అంటే రాజకీయ పార్టీల బుక్స్. ఒకరిది రెడ్ బుక్. రెడ్ బుక్ ఎవరిది అంటే నారా లోకేష్, తెలుగుదేశం పార్టీది. ఇంకొకటి గ్రీన్ బుక్ అంట. ఈ గ్రీన్ బుక్ ఎవరిది అంటే వైకాపా పార్టీది. మన ప్రకటించాడు ఆయన ఓ నాయకుడు. ఆ నాయకుడు ప్రకటించాడు మాది గ్రీన్ బుక్ ఉంది అని. ఈ విధంగా కలర్ బుక్స్ మారుతూ ఉంటాయి, కలర్ బుక్స్ వస్తాయి. మన పిల్లప్పుడు చదువుకునేటప్పుడు ఏదో లేపాక్షి బుక్స్ అనేటివి ఉన్నాయి, ఏదో బాలాజో ఇంకొకటో ఇంకొకటో ఏదో పేర్లు ఉన్నాయి మనం చదివేటప్పుడు బుక్స్. ఆ బుక్స్ పేర్లే విన్నాం కానీ ఇప్పుడు రాజకీయ నాయకుల కలర్ బుక్స్ వస్తూ ఉన్నాయి. ఒకటి రెడ్ బుక్ అంట, ఇంకొకటి గ్రీన్ బుక్ అంట. ఇంకా కాంగ్రెస్ పార్టీది ఏ బుక్ వస్తుందో, భారతీయ జనతా పార్టీది ఏ బుక్ వస్తుందో, ఆ తర్వాత సిపిఐ సిపిఎం ఏ బుక్ వస్తుందో, స్వతంత్ర పార్టీల వారిది ఏ బుక్ వస్తుందో, కలర్స్ బుక్స్ ఆంధ్రాలో వస్తాయి. ఎవరి తాపత్రయం వాళ్ళది, ఎవరి రాజకీయం వాళ్ళది. తెలుగుదేశం హయాంలో దౌర్జన్యాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి అని, కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత మా మీద ఉంది అని ఎవరు అయితే వైకాపా పార్టీ గురించి పోరాడారో, వైకాపాను దృష్టిలో ఉంచుకొని ముందుకు నడిచారో అటువంటి కార్యకర్తల కోసం, అటువంటి కార్యకర్తలకు మేము మద్దతు ఇచ్చేందుకు, అటువంటి కార్యకర్తల భద్రత కోసం, అటువంటి కార్యకర్తలకు మేము ముందుకు నడిపించేందుకోసం తొందరలో జగనన్న గ్రీన్ బుక్ ఓపెన్ చేస్తూ ఉన్నాం. కార్యకర్తల మనోధైర్యం దెబ్బతినకుండా కార్యకర్తల కోసం గ్రీన్ బుక్ అంట. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి చెందిన Lokesh red book. Red book గురించి కూడా మన మాజీ మంత్రి పెద్దిరెడ్డి మాట్లాడాడు. పెద్దిరెడ్డి ఏం మాట్లాడాడు అంటే ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ తరఫున రెడ్ బుక్ లోకేష్ ఓపెన్ చేశాడు. ఆ రెడ్ బుక్ ఓపెన్ చేయడం వలన దాదాపుగా మొత్తం అంతా కూడా వైకాపా పార్టీల పైన, అటు వైకాపా నేతల పైన దౌర్జన్యాలు జరుగుతున్నాయి, హత్యాకాండాలు జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా రెడ్ బుక్ ఓపెన్ చేసి వైకాపా కార్యకర్తల నాయకులను భయపడిస్తూ ఉన్నాడు అని మాజీ మంత్రి పెద్దిరెడ్డి లోకేష్ మీద ఆరోపణలు గుప్పించారు. ఈ విధంగా రెడ్ బుక్ ఆ తర్వాత గ్రీన్ బుక్ లు ప్రారంభం అవుతూ ఉన్నాయి ప్రస్తుతం. ఆ తర్వాత వచ్చే ఎన్నికల సమయానికల్లా వచ్చే పార్టీ, రేపు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వస్తుందా, కూటమి పార్టీ వస్తుందా, భారతీయ జనతా పార్టీ వస్తుందా, కాంగ్రెస్ పార్టీ వస్తుందా, సిపిఐ వస్తుందా, సిపిఎం వస్తుందా, వచ్చిన ప్రతి పార్టీలన్నీ కూడా ఈ విధంగా కలర్ బుక్స్ ఓపెన్ చేసుకుంటూ పోతాయి అంట. ఇది ఉపయోగపడే రాజకీయాలా, ఉపయోగపడని రాజకీయాలా, ఏమిటి ఈ పరిస్థితి? బుక్స్ ఓపెన్ చేసుకోండి. మీ బుక్స్ ఎవరి కోసం, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఎంతమందికి చదువు నేర్పించాలి, ఎంతమందికి నిరుద్యోగ వృత్తిని ఇవ్వాలి, ఎంతమందికి ఉపాధిని కల్పించాలి, ఎంతమందిని ఆరోగ్య సూత్రాలను పాటించమని చెప్పాలి, ఎంతమందికి విద్యను అభ్యసించే పట్టు ఏర్పాటు చేయాలి, ఎంతమంది వృద్ధులకు మనం ఆదుకోవాలి, ఎంతమంది పేదరికంలో ఉన్న వాళ్ళని మనము ఏ విధంగా ముందుకు నడిపించాలి, ఎంత విధంగా ఆహార వస్తువులను, నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా తగ్గించాలి, పెట్రోల్ ధరను ఏ విధంగా తగ్గించాలి, గ్యాస్ ధరను ఏ విధంగా తగ్గించాలి, మహిళల భద్రత ఏ విధంగా ఉండాలి, చిన్న పిల్లల యొక్క క్రూరత్వం జరుగుతున్న సంఘటనల మీద ఎటువంటి దృష్టి సారించాలి, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద మీరు రెడ్ బుక్ వద్దు, ఆ తర్వాత గ్రీన్ బుక్ వద్దు, ఆ తర్వాత ఇష్టానుసారమైన కలర్ బుక్స్ వద్దు. ఒక స్వచ్ఛందమైన తెల్లని బుక్, తెల్లని పేపర్ మీద ప్రజా సమస్యలు తీర్చే బుక్కును అన్ని రాజకీయ పార్టీలు ఓపెన్ చేసుకోండి అన్నదే నా ఈ చిన్న వీడియో. అన్నదా ఇది ఏ పార్టీని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.